అక్టోబర్ 7, 2023 నుండి ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి ఇజ్రాయిల్ హత్యాకాండ, దమనకాండ పాలస్తీనా ప్రజలపై కొనసాగుతూనే ఉంది. నిమిష నిమిషానికి వందల సంఖ్యలో, డజన్ల కొద్దీ మంది చనిపోతూనే ఉన్నారు. ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి టార్గెట్ ఇజ్రాయిల్ దేశ ప్రధాని మరియు మిలిటరీ జనరల్ చెప్తున్నటువంటి పద్ధతి ప్రకారంగా గాజా సిటీ, నిన్న శుక్రవారం తర్వాత గాజా సిటీలో ఉన్నటువంటి హై రైజ్ బిల్డింగ్స్ను కూడా కూలగొట్టడం జరిగింది, బాంబులు వేయడం జరుగుతుంది. కాబట్టి అక్టోబర్ 7 నుండి 2023 నుండి నేటి వరకు 64,300 మరణాలు సంభవించినవి వీళ్ళ దాడుల వల్ల. అట్లాగే 1,62,002 మంది గాయపడ్డారు ఫలస్తీనీయులు. కానీ ఇంతవరకు కూడా ఫలస్తీనీయుల తరఫున ప్రపంచ దేశాలు ఎవ్వరూ కూడా ముందుబడి ఇజ్రాయెల్ను కట్టుదిట్టం చేయడంలో కంప్లీట్గా విఫలమైపోయింది. ఈ ప్రపంచం మొత్తం చూస్తూ ఉండిపోయింది, ప్రేక్షక పాత్ర వహించిపోయింది. కానీ ఎవరు కూడా ఇంతంత చిన్నగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశాన్ని కూడా ఛాలెంజ్ చేయలేని స్థితికి, దుస్థితికి ప్రపంచ దేశాలు, ప్రపంచ ప్రజలు మొత్తం నెట్టి వేయబడ్డాయి. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సింది ఒక అంశం వస్తుంది. పాలస్తీన్ దేశం కంప్లీట్గా గాజాను అక్కడ ఉన్నటువంటి స్థానిక పాలస్తీన్లు ఉండకుండా చేయడమే లక్ష్యంగా కనబడుతున్నది. ఇందుకోసం అక్కడి ప్రధాని మరియు ట్రంప్ కూడా వీళ్ళు కలలు కన్నారు. అక్కడ ఉన్నటువంటి పాలస్తీనులు లేనటువంటి పాలస్తీనాను ఊహించి వాళ్ళు అక్కడ రియల్ ఎస్టేట్ టౌన్ను, బిల్డింగ్స్ను, టౌన్షిప్స్ను ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. వీళ్ళకు ఉన్నటువంటి విపరీతమైనటువంటి ఆకాంక్ష, ధనాకాంక్ష మరియు ఆ యొక్క సిటీకి సంబంధించి, ఆ పాలస్తీనా ప్రజలకు సంబంధించి వేలాది సంవత్సరాల చరిత్రను కూడా వీళ్ళు చెరిపివేయాలని చూస్తున్నారు. గాజాను కంప్లీట్ తన ఆధీనంలోకి తీసుకున్న తరువాత వచ్చేటువంటి పరిణామాలు ఏమి ఉంటాయి అంటే అరబు దేశాలు, 55, 56 దేశాలు, ఆ ఇస్లామిక్ కంట్రీస్ ఇవన్నీ కూడా వైఫల్యం చెందినాయి. ఇరాన్ తనకు తాను బలమైనటువంటి శక్తిగా చెప్పినటువంటి ఇరాను కూడా ఈ యొక్క ఇజ్రాయెల్ దేశాన్ని, ఇజ్రాయెల్కు బలపరుస్తున్నటువంటి బలమైనటువంటి అమెరికాను ఎదిరించేటువంటి శక్తి ఏ దేశాలకు, సూపర్ పవర్స్కు కూడా లేనటువంటి దశలో కంప్లీట్ పాలస్తీనా ఇజ్రాయెల్ ఆధీనంలోకి వెళ్ళిపోయిన తరువాత గ్రేటర్ ఇజ్రాయిల్గా మరింత ఎక్స్పాన్షన్ చేయదు అని ప్రపంచ దేశాలకు మరియు అక్కడ ఉన్నటువంటి ఇస్లామిక్ దేశాలకు కూడా గ్యారంటీ ఏమీ లేనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక గ్రేటర్ ఇజ్రాయిల్ మాత్రమే మిగిలి ఉంటుంది. చూడండి, ఆనందించండి. ప్రపంచమంతా కూడా అలాగే చూస్తున్నారు కాబట్టి.